హలో అందరికీ, welcome back to NR Collections. ఈ రోజు అయితే మన దానిలోకి Lenin cotton sarees వచ్చినాయి. ఇదేందో కానీ కొత్తగా ఉన్నాయి sarees అయితే. లెనిన్ కాటన్ అంటే కొంచెం కాటన్ కొంచెం లెనినా.
అవునరా.
కేవలం 449 రూపాయలు మాత్రమే.
ఆమని కాటన్ sarees కి అయితే థ్రెడ్ వర్క్ వచ్చిందిరా. ప్రైస్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలే కదా ఇంత తక్కువ అని.
అవునక్క, ఏంది 449 రూపాయలకి లెనిన్ కాటన్ శారీ అంటే?
ఇది వచ్చేసి కొంగు కూడా టోటల్ వర్క్ వచ్చిందిరా. ఇట్లా
శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది అసలు గ్యాప్ లేకుండా.
మన హోల్సేల్ కాబట్టి ఇంత ప్రైస్ రా. మామూలుగా రీటైల్లో అయితే 700 800 ఉంటుంది.
సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది చూడండి బార్డర్ తోని. ఎల్లో కలర్ మీద థ్రెడ్ వర్క్ అయితే చాలా లుక్ మంచిగా కనిపిస్తుంది చూడండి ఒకసారి.
ఇంగ్లీష్ కలర్ టైప్ ఉంది, ఇవి బాగున్నాయి. ఇంగ్లీష్ కలర్ అనొచ్చు, పేస్టల్ కలర్ అనొచ్చు కదా.
పేస్టల్. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ.
అంటే
సో ఇది వచ్చేసి క్రీమ్ లో పేస్టల్ కలర్ వచ్చింది చూడండి.
ఇది కూడా అంతే లైట్ యాష్ కలర్ టైప్ వచ్చింది ఇది.
అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్.
సో చూస్తున్నారు కదండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజీని ఫాలో అవ్వండి.
మన యూట్యూబ్ లింక్ అయితే బయోలో ఉంది, చెక్ చేయండి.